రిజర్వేషన్ రద్దు చేయాలి అనే డిమాండ్తో మొదలైన స్టూడెంట్స్ ప్రొటెస్టులు బంగ్లాదేశ్ ప్రధానమంత్రి పారిపోయేదాకా వెళ్ళాయి. పశ్చిమ పాకిస్తాన్ జరిపిన జీనోసైడ్ నుండి బంగ్లాదేశ్ని చేయి పట్టి పైకి తెచ్చి కాపాడింది ఆ రోజు భారత్. అలాంటి భారతీయులను ఇప్పుడు అక్కడ హిందూస్ అంటూ ఊచకోత కోస్తున్నారు. ఇలాంటి బంగ్లాదేశ్కి ఆ రోజు భారత్ ఎందుకు సాయం చేసింది? అలనాడు అన్నీ తానై భారత్ ఎందుకు బంగ్లాదేశ్ని ఆదుకుంది? ఎందుకు బంగ్లాదేశ్ కోసం పాకిస్తాన్తో యుద్ధం చేసింది? బంగ్లాదేశ్ ఫ్రీడమ్ వార్ను గురించిన చరిత్ర ఏమిటి అనే ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో చూద్దాం. 1947 ఆగస్టు 14వ తేదీన భారత్ కంటే ఒక రోజు ముందు పాకిస్తాన్కి స్వతంత్రం వచ్చింది. భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఈ మొత్తం ప్రాంతం ఒకే దేశంగా, భారతదేశంగా బ్రిటిష్ రాజు పాలన కింద ఉండేది. 1947 ఆగస్టు 14వ తేదీన భారతదేశానికి తూర్పున తూర్పు పాకిస్తాన్, పశ్చిమాన పశ్చిమ పాకిస్తాన్లు రెండు ఒకే పాలన కింద, పాకిస్తాన్ పాలన కింద ఉండేలా స్వతంత్రాన్ని పొందాయి. పడమటి పాకిస్తాన్ అంటే ప్రస్తుత పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్ అంటే ప్రస్తుత బంగ్లాదేశ్. ఈ రెండు ప్రాంతాలలోని ప్రజలు కూడా ఇస్లాం మతానికి చెందినవారే. ఈ మత ప్రాతిపదికనే బ్రిటిష్ రాజ్ ఈ రెండింటినీ కలిపి ఒకే దేశంగా ప్రకటించింది. బ్రిటిష్ రాజు నుండి ఈ రెండు ప్రాంతాలు స్వతంత్రాన్ని పొందినప్పటికీ తూర్పు పాకిస్తాన్ మాత్రం తనకు పూర్తి స్వతంత్రం లభించినట్టుగా భావించలేదు. తమ ప్రాంతం అంతా పశ్చిమ పాకిస్తాన్ యొక్క బలవంతపు అరాచకపు పాలన కింద ఉన్నట్టుగా భావించింది. ఇలా తమని తాము పశ్చిమ పాకిస్తాన్కి బానిస ప్రాంతంగా భావించడానికి తగిన కారణాలు చాలా ఉన్నాయి. ఈ కారణాల్లో మొదటిది భాషా వివాదం. పశ్చిమ, తూర్పు పాకిస్తాన్గా స్వతంత్రం పొందిన వెంటనే పాకిస్తాన్ మొట్టమొదటి గవర్నర్ జనరల్ మెహ్మద్ అలీ జిన్నా ఒక కీలకమైన ప్రకటన చేశాడు. పాకిస్తాన్ సమాఖ్య యొక్క భాష ఇక నుండి కేవలం ఉర్దూ మాత్రమే ఉంటుంది అంటూ. అంటే తప్పనిసరిగా తూర్పు పాకిస్తాన్ ప్రజలు కూడా ఉర్దూనే మాట్లాడాలి, వారి చదువులు సంధ్యలు అన్నీ ఉర్దూలోనే ఉండాలి అన్నది జిన్నా తెచ్చిన రూల్. అయితే తూర్పు పాకిస్తాన్ ప్రజలు అందరికీ ఉర్దూ తెలియదు. భారత్కి పడమటి దిక్కు దేశాలకు చాలా వరకు ఉర్దూ తెలుసు. కానీ తూర్పు దిక్కున ఉన్న దేశాలకు, ఇవి కూడా ముస్లిం దేశాలే, కానీ వీరికి ఉర్దూ ఎక్కువగా తెలియదు. తూర్పు పాకిస్తాన్ ప్రజలు 60% కంటే ఎక్కువ మంది బెంగాలీ భాష లేదా ఇండో యూరోపియన్ భాషలు మాత్రమే మాట్లాడతారు. వీరు తమకు బలవంతంగా ఉర్దూని రుద్దడాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ఇది తమ సంస్కృతిపైన జరిపే దాడిగా, తమ సంస్కృతిని అణిచివేసే పన్నాగంగా వీరు భావించారు. 1948లో స్వతంత్రం వస్తే 1948లోనే ఈ భాషా ఉద్యమం ఇక్కడ మొదలైంది. తూర్పు పాకిస్తాన్ ప్రజలు తమ సంస్కృతి కోసం ఈ విధంగా భాషా ఉద్యమాన్ని ప్రారంభించగా, పశ్చిమ పాకిస్తాన్ వీరిని మరింత అణగదొక్కే ప్రయత్నం ప్రారంభించింది. తమ కరెన్సీ పైన ముద్రించబడి ఉండే బెంగాలీ లిపిని తొలగించి కొత్త కరెన్సీని తెచ్చింది. దీంతో పుండు మీద కారం లాంటి ఈ చర్యకు తూర్పు పాకిస్తాన్ ప్రజలు ఉద్యమాన్ని మరింత తీవ్రం చేశారు. 1952 ఫిబ్రవరి 21 నాటికి ఈ ఉద్యమం పీక్ లెవెల్కి చేరింది. బ్రిటిష్ రాజు నుండి స్వతంత్రం పొందిన నాటికి పశ్చిమ, తూర్పు పాకిస్తాన్లోని మొత్తం జనాభా 69 మిలియన్లు. ఇందులో 44 మిలియన్లు తూర్పు పాకిస్తాన్ ప్రజలే. కేవలం 25 మిలియన్ ప్రజలు మాత్రమే పశ్చిమ పాకిస్తాన్కి చెందినవారు. అంటే 25 మిలియన్ల ప్రజలు 44 మిలియన్ల ప్రజలను డామినేట్ చేస్తున్నారని అర్థం. అందుకని తూర్పు పాకిస్తాన్ ప్రజలు తమపై ఉర్దూను రుద్దుతున్నందుకు నిరసనగా 1952 ఫిబ్రవరి 21వ తేదీన ఢాకా యూనివర్సిటీలో సమావేశం అయ్యారు. వీరిని చెదరగొట్టడానికి పోలీసులు టియర్ గ్యాస్ షెల్స్ని ప్రయోగించారు. 144 సెక్షన్ని విధించి దానిని ఉల్లంఘించారంటూ విద్యార్థులను అరెస్టులు చేశారు. ఈ అరెస్టులకు నిరసనగా అసెంబ్లీని ముట్టడించారు విద్యార్థులు. దాంతో పోలీసులు కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో విద్యార్థులు చాలామంది చనిపోయారు. ఈ హత్యలు మొత్తం తూర్పు పాకిస్తాన్ అంతటినీ కదిలించాయి. దుకాణాలు, కార్యాలయాలు, రవాణా అన్నింటినీ మూసివేసి సార్వత్రిక సమ్మెను ప్రారంభించారు. దీంతో చివరికి తలవంచిన పాకిస్తాన్ ప్రభుత్వం ఫిబ్రవరి 26, 1956లో ఉర్దూ, బెంగాలీ రెండింటినీ అధికారిక భాషలుగా ప్రకటించింది. ఈ రోజునే బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్ భాషా ఉద్యమ దినంగా ఇప్పటికీ జరుపుకుంటారు. యునెస్కో కూడా ఫిబ్రవరి 21ని 1999లో అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవంగా ప్రకటించింది. ఇలా బంగ్లాదేశ్ విమోచన ఉద్యమంలో మొదటిది భాషా ఉద్యమం. తర్వాత మరొక కారణం రెండు ప్రాంతాల మధ్య ఉన్న అసమానతలు. తూర్పు పాకిస్తాన్ పాపులేషన్ ఎక్కువ, 44 మిలియన్లు. పశ్చిమ పాకిస్తాన్ పాపులేషన్ తక్కువ, 25 మిలియన్లు మాత్రమే. కానీ ప్రభుత్వాన్ని కొనసాగించడం, అధికారాన్ని చెలాయించడం మాత్రం పశ్చిమ పాకిస్తాన్ వ్యక్తుల చేతుల్లో ఉండేది. ప్రభుత్వ ప్రతినిధుల విషయంలో, ప్రభుత్వాధికారుల నియామకాల్లో, మిలిటరీ దళాల నియామకాల్లో ఇలా అన్నింటిలోనూ తూర్పు పాకిస్తానీయులకు అవకాశాలు దొరికేవి కావు. మిలిటరీలోనైతే వీరికి 5% మాత్రమే ఉద్యోగాలు వచ్చేవి. వ్యాపారాలు, పరిశ్రమలు, అభివృద్ధి ఇలాంటి అన్ని విభాగాలు కూడా పశ్చిమ పాకిస్తాన్కే జరిగేవి. తూర్పు పాకిస్తాన్ని పట్టించుకునేవారు కాదు. ఆనాటి పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకటించిన బడ్జెట్ను చూస్తే తూర్పు పాకిస్తాన్ని వారు ఎంత చులకనగా చూసేవారు, వారిని ఎలా రెండవ తరగతి పౌరులుగా చూసేవారు అనే విషయం అర్థమవుతుంది. 1950, 55, 60, 65 ఈ సంవత్సరాలకు గాను ప్రకటించిన మొత్తం బడ్జెట్లో పశ్చిమ పాకిస్తాన్కి 1,13,340 మిలియన్లు కేటాయించగా, తూర్పు పాకిస్తాన్కు కేవలం 45,930 మిలియన్లు మాత్రమే కేటాయించింది. 25 మిలియన్ల ప్రజలు ఉన్న ప్రాంతానికి 1,13,340 మిలియన్లను కేటాయిస్తే 45 మిలియన్లు ఉన్న ప్రాంతానికి కేవలం 45,930ని మాత్రమే కేటాయించింది. కుళ్ళు, కుట్ర, పార్షియాలిటీ పాకిస్తాన్కి ఎలా ఉండేవో ఈ వివరాలని బట్టి చూస్తే అర్థమవుతుంది. ఇలాంటి అన్ని రకాల అసమానతల కారణంగా తూర్పు పాకిస్తాన్ స్వతంత్రాన్ని కోరుకుంది. తర్వాత తూర్పు మరియు పశ్చిమ పాకిస్తాన్లు రెండు ప్రాంతాలు ఇస్లామిక్ ప్రాంతాలే. కానీ పశ్చిమ పాకిస్తాన్ లాగా తూర్పు పాకిస్తాన్ మత ఛాందసవాదాన్ని అంగీకరించలేదు. పశ్చిమ పాకిస్తాన్ అంటే ప్రస్తుత పాకిస్తాన్ మతమే సర్వస్వంగా వ్యవహరిస్తూ ఉంటుంది. ఇది ప్రజలు తప్పనిసరిగా షరియాకు లోబడి జీవించాలి అని నిబంధనలను విధిస్తుంది. ఈ విధమైన మతమౌఢ్యాన్ని తూర్పు పాకిస్తాన్ అంటే ప్రస్తుత బంగ్లాదేశ్ అంగీకరించలేదు. వీరు తమని తాము బెంగాలీ జాతిగా భావిస్తూ లౌకికవాదం, ప్రజాస్వామ్యం మరియు వెస్ట్రన్ మోడల్ స్టైల్ని కోరుకున్నారు. పాకిస్తాన్ విధించిన ఇస్లామిక్ నిబంధనలని తిరస్కరించారు. పాకిస్తాన్ ప్రభుత్వం బెంగాల్ని కూడా ఉర్దూకు మార్చి ఇస్లామీకరణ చేయాలని కోరుకుంది. ఈ విధమైన ప్రచారాన్ని ముస్లిం లీగ్ చేసింది. ఇందుకు వ్యతిరేకంగా పుట్టుకొచ్చిన అవామీ లీగ్ మత ఛాందసాన్ని కాకుండా లౌకిక తత్వాన్ని ప్రచారం చేస్తూ వచ్చింది. దీంతో అవామీ లీగ్ అండ్ ముస్లిం లీగులు పూర్తిగా ఒకదాని నుండి ఒకటి వేరైపోయాయి. ఈ సందర్భంగా బంగ్లాదేశ్లోని పాకిస్తాన్ ఇస్లామిజం మద్దతుదారులు అప్పటికి తటస్థంగా కొందరు, బాహాటంగా పాకిస్తాన్కు కొందరు మద్దతు ఇస్తూ ఉన్నారు. పాకిస్తాన్ రెండుగా విడిపోవడం ఇస్లాంకు హానికరమని వారు అక్కడ భావించారు. బంగ్లాదేశ్ జియోగ్రఫీ ఎలా ఉంటుంది అంటే మ్యాప్ను ఇచ్చాను చూడండి. మూడు వైపులా భారత్ ఉంటుంది, ఒకవైపు సముద్రం ఉంటుంది, ఇక్కడ కాస్త మయన్మార్తో సరిహద్దు ఉంటుంది. బంగ్లాదేశ్ నుండి పాకిస్తాన్ల మధ్య డిస్టెన్స్ సుమారుగా 2000 కిలోమీటర్లు ఉంటుంది. ఈ రెండు ఒకే దేశంగా ఎలా ఉంటాయి ఇంత డిస్టెన్స్ మధ్యలో ఉన్నప్పుడు? ఇలాంటి చాలా కారణాల వల్ల రెండు ప్రాంతాల నాయకుల మధ్య రాజకీయ విభేదాలు రావడం, అవి తీవ్రం కావడం జరిగింది. రెండు ప్రాంతాలు ఒకే దేశం అయినా పశ్చిమ పాకిస్తాన్ రాజకీయంగా అధికారాన్ని కేంద్రీకరించుకుంది. పాకిస్తాన్ మొదటి ప్రధానమంత్రి లియాఖత్ అలీ ఖాన్ 1951లో హత్య చేయబడిన తర్వాత పాకిస్తాన్ ప్రజాస్వామ్యానికి పాతరేసి అధికారం మిలిటరీ వైపుకు వెళ్ళింది. తరచూ ఈ దేశంలోని ప్రధానమంత్రులను తొలగించడం, రాష్ట్రపతి పాలన విధించడం జరుగుతూ వచ్చింది. ఖ్వాజా మొయినుద్దీన్ బంగ్లా ప్రాంతం వాడు, సయ్యద్ మొహమ్మద్ అలీ చౌదరి బోగ్రా ఇతను బంగ్లావాడే, హుస్సేన్ షహీద్ సుహ్రావర్ది ఇతను బంగ్లాదేశ్ వాడే. ఈ ముగ్గురు కూడా పాకిస్తాన్కి ప్రధానమంత్రులుగా చేశారు. కానీ ఈ ముగ్గురు కూడా పదవిలో 2 ఏళ్లు కూడా సరిగ్గా లేరు. ఒక సంవత్సరం లోపు, 1.5 సంవత్సరం లోపే వీరు దిగిపోవాల్సి వచ్చింది. బంగ్లాదేశ్ ప్రాంతానికి చెందిన వారిని కూడా ప్రధానమంత్రులుగా చేయాలి కాబట్టి అలా చేయడం, వెంట వెంటనే వారిని తొలగించడం చేసేవారు. ఈ విషయాన్ని బంగ్లాదేశీయులు గమనించారు. వీరి తర్వాత పాకిస్తాన్ ప్రాంతానికి చెందిన అయూబ్ ఖాన్, యాహియా ఖాన్లు ప్రధానులు అయ్యారు. వీరు నియంతృత్వంతో పాలించారు.
వీరి కాలంలో బంగ్లాదేశ్ రాజకీయ నాయకులు, ప్రజలు తీవ్ర అసహనానికి, అసమానతలకి గురయ్యారు. ఇక బంగ్లాదేశ్ ప్రాంతంలో షేక్ ముజిబుర్ రెహమాన్ అను నాయకుడు బాగా ప్రచారంలోకి వచ్చాడు. ఇతని అవామీ లీగ్ అను పార్టీ బంగ్లాదేశ్లో పాపులారిటీని సాధించింది. 1970లో జరిగిన ఎలక్షన్స్లో ముజిబుర్ రెహమాన్ అవామీ లీగ్ పార్టీ 169కి గాను 167 సీట్లను గెలుచుకుంది. 313 సీట్లు ఉన్న అసెంబ్లీలో మెజారిటీని ఇతను సాధించాడు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవామీ లీగ్ పార్టీకి ఇలా హక్కు లభించింది. కానీ పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ నాయకుడు జుల్ఫికర్ అలీ భుట్టో ముజిబుర్ రెహమాన్ని ప్రధానిగా చేయడానికి అంగీకరించలేదు. పశ్చిమ పాకిస్తాన్ తూర్పు పాకిస్తాన్ని దోపిడీ చేస్తోందని తూర్పు పాకిస్తాన్ కోసం 6 పాయింట్స్తో కూడిన డిమాండ్స్ని రూపొందించాడు ముజిబుర్ రెహమాన్. అయితే పశ్చిమ పాకిస్తాన్ ఈ డిమాండ్స్ని అంగీకరించలేదు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల్లో గెలిచిన తమ పార్టీకి అధికారాన్ని అప్పగించకపోవడం, 6 డిమాండ్స్కి అంగీకరించకపోవడం వల్ల షేక్ ముజిబుర్ రెహమాన్ సార్వత్రిక సమ్మెకు పిలుపునిస్తాడు. ఈ సమ్మెను చూసిన జుల్ఫికర్ అలీ భుట్టో ఇది అంతర్యుద్ధానికి దారితీసే అవకాశం ఉందని భయపడి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేద్దామని ముందుకు వస్తాడు. కానీ రెహమాన్ అందుకు అంగీకరించడు. ఇదే సమయంలో 1970 నవంబర్లో అత్యంత భయంకరమైన తుఫాన్ బంగ్లాదేశ్ని ముంచెత్తుతుంది. ఈ తుఫాన్ పేరు భోలా తుఫాన్. ఈ తుఫాన్ ఎంత భయంకరమైందంటే ఈ తుఫాను ధాటికి 3 నుండి 5 లక్షల మంది బంగ్లాదేశ్ పౌరులు చనిపోయారు అన్నది అంచనా. ఈ సందర్భంగా పాకిస్తాన్ ప్రభుత్వం అత్యంత నీచంగా, తీవ్రమైన నిర్లక్ష్యంగా వ్యవహరించింది. బంగ్లా పౌరుల మరణాలని ఉదాసీనంగా చూస్తూ ఉంది, కానీ ఏమీ చేయలేదు. ఈ అన్నింటి కారణంగా డిసెంబర్ కల్లా బంగ్లాదేశ్ విముక్తి యుద్ధంగా రూపుదాల్చింది. బంగ్లాదేశ్ పరిస్థితిని గమనించి తమ చేయి జారిపోతోందన్న అసహనంతో ఎలాగైనా దానిని తమ పాదాల కిందే తొక్కిపట్టి ఉంచాలి అని ఆపరేషన్ సెర్చ్ లైట్ను ప్రారంభించింది పాకిస్తాన్. ఈ ఆపరేషన్కి ముందు విదేశీ జర్నలిస్టులందరూ బహిష్కరించబడ్డారు. బంగ్లాదేశ్లోని ప్రధాన నగరాలన్నింటిపైన పాకిస్తాన్ మిలిటరీ నియంత్రణ సాధించింది. ఆపరేషన్ సెర్చ్ లైట్ పేరుతో భయానక జినోసైడ్ జరిగింది. ఇది అప్పటి పాకిస్తాన్ ప్రెసిడెంట్ యాహ్యా ఖాన్ మాటల్లోనే వినండి. వారిలో అంటే బంగ్లాదేశ్ జాతీయుల్లోని 3 మిలియన్ల మందిని చంపండి, తర్వాత మిగిలిన వారు మనం పడేస్తే తిని బతుకుతారు. ఇలా స్వయంగా యాహ్యా ఖాన్ అన్నట్టుగా రికార్డ్ అయి ఉంది. ఈ నియంత చెప్పిన ప్రకారం పాకిస్తాన్ మిలిటరీ భయానక నరమేధం జరిపింది. పాకిస్తాన్ సైనికులు బంగ్లాదేశ్లోని పాకిస్తాన్ అనుకూల మిలీషియాలు కలిసి 30 లక్షల మంది ప్రజలను చంపారు. 2 నుండి 4 లక్షల మంది మహిళలపై సామూహిక అత్యాచారాలు జరిపారు. బంగ్లాదేశ్ విమోచనలో హిందువుల పాత్ర ఉంది అని హిందువులను ప్రత్యేకంగా టార్గెట్ చేసి చంపారు. పాకిస్తాన్ ఇమాములు హిందూ స్త్రీలను యుద్ధ దోపిడీలు అని ఫత్వాను జారీ చేశారు. దీని ప్రకారం హిందూ స్త్రీ కనబడితే అత్యాచారాలు చేయాల్సిందే. ఇలా ఈ సందర్భంలో బంగ్లాలోని హిందువులు భయానక మారణహోమాన్ని చూశారు. ఈ హింసను భరించలేక బంగ్లాదేశ్ నుండి 8 మిలియన్ల శరణార్థులు భారత్లోకి వలస వచ్చారు. వీరిలో 90% మంది హిందువులే. అప్పటి భారత ప్రధాని ఇందిరాగాంధీ గారు ఈ విధంగా శరణార్థులను భారత్లోకి తీసుకోవడం కంటే పాకిస్తాన్తో యుద్ధానికి దిగడం ఉత్తమంగా ఉంటుందని భావించి జనరల్ మానిక్ షాని యుద్ధానికి వెళ్లమని చెబుతారు. బంగ్లాదేశ్లో అవామీ లీగ్ తరఫున ముజిబుర్ రెహమాన్ నడుపుతున్న గెరిల్లా యుద్ధ సైనికులతో కూడిన ముక్తి బాహిని ఉంటుంది. ఈ ముక్తి బాహిని గెరిల్లా సైనికులతో భారతదేశ సైనికులు కలిసి బంగ్లాదేశ్లో యుద్ధం ప్రారంభిస్తారు. ముక్తి బాహినికి భారత సైన్యాలు పూర్తిగా తమ సాయాన్ని అందించడంతో యుద్ధంలో తమ ఎంట్రీని ఈ విధంగా స్టార్ట్ చేస్తుంది భారతదేశం. ఇది చివరికి భారత్ పాకిస్తాన్ల మూడవ యుద్ధంగా మారుతుంది. సహజంగానే భారత శక్తి ముందు పాకిస్తాన్ నిలవలేకపోతుంది. 1971 డిసెంబర్ 16వ తేదీన పాకిస్తాన్ లొంగిపోతుంది. 8 నెలల 2 వారాల 6 రోజులు ఈ యుద్ధం జరుగుతుంది. 1971 మార్చి 26వ తేదీన బంగ్లాదేశ్కి స్వతంత్రం ప్రకటించబడుతుంది. బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుండి విడిపోయి స్వతంత్రం సాధించుకోవడానికి ఇంతటి మారణహోమం జరపాల్సి వస్తుంది. చివరికి భారతదేశం రంగంలోకి దిగి అన్నీ తానే అయి పాకిస్తాన్ని మట్టి కరిపిస్తే గాని ఇది సాధ్యం కాలేదు. బంగ్లాదేశ్ విమోచన కోసం మిలియన్ల మంది హిందువులు బలి అయ్యారన్నది వాస్తవం. ఇప్పుడు బంగ్లాదేశ్లో మిగిలిపోయిన పాకిస్తాన్ అనుకూలురు, ముస్లిం లీగుకి చెందినవారు తిరిగి బంగ్లాదేశ్ని పాకిస్తాన్లో భాగం చేసే ప్లాన్తో విధ్వంసాన్ని సృష్టిస్తున్నారు. హిందువులపై రాక్షస దాడులు చేస్తున్నారు. ఈ మత ఛాందస మతోన్మాద మూకలు అడ్డు అదుపు లేకుండా చెలరేగిపోతున్నారు. ప్రపంచం వీరిని జాగ్రత్తగా చూడాల్సి ఉంది. ముఖ్యంగా హిందువులు చూడాలి, భారతదేశంలోని హిందువులు చూడాలి. 30 లక్షల మందిని చంపి అక్కడ బంగ్లాదేశీయుల సంఖ్యనే తగ్గించి తమ దేశంలో కలుపుకోవడానికి పాకిస్తాన్ అధ్యక్షుడు యాహ్యా ఖాన్ అనేవాడే ఆజ్ఞాపించాడు అంటే బహుశా పురాణాల్లో కూడా ఇతడిలాంటి రాక్షసుడు ఉండడు కదా. అయితే ఇతడిలాంటి మిలియన్ల మంది రాక్షసులు ఇప్పుడు పాకిస్తాన్లోనూ బంగ్లాదేశ్లోనూ ఉన్నారు. కాబట్టి భారతదేశం చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రపంచం కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇది బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుండి ఎందుకు విడిపోయింది అనే దానికి సంబంధించిన కథనం. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.